Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై యుందరని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మలను చేర్చుకొందును అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, ఇక్కడ పరమతన్నటువంటి దేవాది దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నేను మిమ్మలను చేర్చుకొనేదను అనేటువంటి మాటను మనము చాలా స్పష్టముగా చూస్తున్నాం, వినగలుగుతున్నాం. అవును ప్రియులారా, మనల్ని భూలోకములో చేర్చుకునేటువంటి వారు ఎవరు లేరు, ఎవరు లేరు, ఆదరించేవారు లేరు, ప్రేమించేవారు లేరు, ఓదార్చేటువంటి వారు లేరు. కానీ ప్రియులారా, ఇక్కడ సర్వశక్తి గల దేవుడు అంటున్న మాట ఏమిటంటే, నేను నా పిల్లలుగా మిమ్మల్ని చేర్చుకొందును, నా కుమారులుగా కుమార్తెలుగా నేను మిమ్మలను చేర్చుకొందును అనేటువంటి మాటని ఇక్కడ లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి నువ్వు కుమారుడవు కుమార్తెవు అవుతున్నావు అని అంటే నీ భాగ్యం ఎంత గొప్పది, నీ జీవితం ఎంత గొప్ప ధన్యకరము. చూడండి ప్రియులారా, ఉదాహరణకు ఈ లోకములో మనం బ్రతుకుతున్నాం, ఈ లోకములో మనం జీవిస్తున్నాం. ఈ లోకములో ఒక రాజు ఉన్నాడు అనుకోండి, దేశానికే రాజు. ఆ రాజుకు నువ్వు తండ్రివో, ఆ రాజుకు నువ్వు కుమారునివో, ఆ రాజుకు నువ్వు అన్నవో, తమ్మునివో, అక్కవో, చెల్లవో ఏదో ఒకటైతే నీ హోదా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించి, నీ స్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేయండి ప్రియులారా. ఆ విధంగానే సృష్టికర్తకే నిన్ను తన కుమారునిగా, సృష్టికర్తకే నిన్ను తన కుమార్తెగా చేసుకుంటున్నాడట. అయితే ఎప్పుడు నువ్వు ఆయన కుమార్తెవు కుమారునివి అవుతావంటే ప్రియులారా, ఆయనను నీవు అంగీకరించినప్పుడు. ఆయనను అంగీకరించడం అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడని చెప్పడం కాదు ప్రియులారా. యేసుక్రీస్తు నిజమైన దేవుడని నీ నోటితో ఒప్పుకొని, నీ హృదయమందు విశ్వసించి, ఆయన నామమున బాప్తిజం తీసుకొని, ఆయన నామమున ప్రార్థన చేసి, నీ జన్మ కర్మ పాప శాప దోషాలన్నీ ఒప్పుకొని శిలువ రక్తములో కడగబడితే ఆయన కుమారుడు అవుతావు. తనను ఎందరు అంగీకరించురో వారందరికీ ఆయన పిల్లల గుట్టకు ఆయన అధికారము అనుగ్రహించినని లేఖనం సెలవిస్తుంది. కనుక నువ్వు ఆయనను అంగీకరించాలా, ఆయనను స్వీకరించాలా, ఆయనను చేర్చుకోవాలా. అప్పుడు ఆయన నిన్ను చేర్చుకుంటాడు, ఆయన చేర్చుకుంటాడు. నువ్వు చేర్చుకోకుండా ఆయన నిన్ను చేర్చుకొనడు.
ఆయన ఏం ఆయన అంటున్నాడు, ఇదిగో ప్రకటన మూడులో చాలా స్పష్టంగా అంటున్నాడు కదా, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల అతనితో నేను నాతో అతడు కలిసి నివాసము చేసేదమని ప్రకటన మూడు ఇరవైలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. గనక ఈనేటి ఉదయకాల సమయమందు అతడు నీ హృదయం అనే తలుపు దగ్గర నిలుచుని తడుచూ ఉన్నాడు. అనేక ప్రసంగాల ద్వారా, అనేక సువార్తికల ద్వారా, సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, టీవీ ప్రసంగాల ద్వారా, ఈరోజు సెల్ ఫోన్లలో వాక్యాలు వస్తున్నాయి, దాంట్లలో కూడా నీతో మాట్లాడుతూ నీ హృదయాన్ని తడుతూ ఉన్నాడు. నీ హృదయం ఆయనకు తెరిస్తే నీలోనికి ఆయన వస్తాడు, నీ జీవితంలోనికి, నీ బ్రతుకులోనికి ఆయనకు వస్తాడు. అప్పుడు నీ జీవితంలో గొప్ప మార్పులను ఆయన ఆయన తీసుకొస్తాడనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో అంటాడు కదా, నీవు ఆయనకు మనసియ్యకపోతివి గనుక చేయరాని కార్యములు చేస్తున్నావు అంటాడు. నీవు ఆయనకు చోటు ఇవ్వకపోవడం వలన చెడ్డ పనులు చేస్తున్నావు అంటాడు. నువ్వు ఆయనకు చోటు ఇవ్వకపోవడం వలన ఈ లోకంలో తిరుగుతున్నా, ఈ లోకంలో జీవిస్తున్నావు అంటాడు ఆయన. కనుక ఈనేటి ఉదయకాల సమయమందు నీ హృదయంలో ఆయనకు చోటివ్వు, నీ జీవితంలో ఆయనకు చోటివ్వు, నీ బ్రతుకులో ఆయనకు చోటివ్వు. ఆయన తడుతూ ఉన్నాడు నీ హృదయాన్ని. ప్రియులారా, ఈ లోకంలో అవిశ్వాసకి విశ్వాసకి పొత్తు లేదు. ఆ విధంగానే సాతాను పిల్లలకి దేవుని పిల్లలకి పొత్తు లేదు, సాతానికి దేవునికి పొత్తు లేదు. ఆ విధంగానే లోకములో ఉన్నటువంటి వాటి విషయానికి దైవికమైన వాటి విషయానికి కూడా పొత్తు లేదు ప్రియులు. మనం ప్రత్యేకింపబడిన వారము, ప్రత్యేకమైన జీవితాన్ని జీవించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుని యొక్క లేఖనాలలో ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు దేని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, ఆయనను చేర్చుకున్నట్లయితే, ఆయన రక్తములో కడగబడినట్లయితే, ఆయన రక్తములో పాలు పంపులు పొందినట్లయితే, ఆ పరిశుద్ధుల విందును స్వీకరించినట్లయితే ఆయన పిల్లలుగాను మారిపోతావు, ఆయన పిల్లలుగాను మార్చబడతావు. ఈ వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఆయన పిల్లలగునట్లుగా, ఆయన కుమారులు కుమార్తెలగునట్లుగా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఈ జన్మకర్మ పాప శాప దోషాలు కడుక్కొని ఆ పరిశుద్ధుల సహవాసపు విందులోని గనక నువ్వు వచ్చినట్లయితే, నువ్వు చేర్చబడినట్లయితే, ఆ విందులో పాలు పంపులు పొందినట్లయితే ఇక నీ జీవితమే గొప్ప ధన్యమవుతుంది, నీ జీవితమే గొప్ప ఆశ్చర్యకరంగా మారుతుంది. ఎందుకంటే ప్రియులారా, ఈ భాగ్యం అందరికీ దొరకదు, ఈ జీవితము, ఈ ధన్యత అందరికీ దొరకదు. నీకు ఇస్తున్నాడు దేవుడు అవకాశం. ఆయనను చేర్చుకో, ఆయన సన్నిధిని ఆయన సన్నిధిని నువ్వు రా, ఆయన సన్నిధిని అనుభవించు, ఆయన సన్నిధిలో ఉన్న కృపాక్షేమములు పొందుకుంటావు. ఆయన కుమార్తెగా కుమారునిగా ఆయన నిన్ను స్వీకరిస్తాడు. నీ జీవితానికి గొప్ప భాగ్యం, ధన్యత అనుగ్రహిస్తాడు. అటు భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఎవరినన్నా అంగీకరిస్తారో వారికి నా పిల్లల ఒకటకు అధికారం ఇస్తానన్నావు కనుక నాయన, నిన్ను అంగీకరించి నీ పిల్లల ఒకటకు సహాయ కృపను దయచేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.